ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతంగా జరిగింది. వ్యవసాయ, కార్మిక, ఉద్యోగ సంఘాలు అధిక సంఖ్యలో పాల్గొని పట్టణంలో భారీ ప్రదర్శన, ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి వి డొట్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బట్ వామపక్ష పార్టీల నాయకులు, ప్రజా సంఘాలు అధిక సంఖ్యలో పాల్గొని కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్న ప్రభుత్వాల తీరును ఎండగట్టారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కోట్ల మంది కార్మికులు జాతీయ వ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చారు. బీజేపీ మతోన్మాద ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కులను కాలరాస్తుంది. నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి హక్కులన్నీ హరించి వేసింది. ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటలు పన్నెండు గంటలు పెంచడానికి పూనుకున్నది. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడున్న కూటమి ప్రభుత్వం పది గంటలు పెంచడానికి నిర్ణయం చేసింది. గుజరాత్లో పన్నెండు గంటలు పెంచడానికి నిర్ణయం చేసింది. ఈ మతోన్మాద బీజేపీ కార్మిక హక్కులను, రైతు హక్కులను, పేదల హక్కులను హరించి ఈ దేశ సంపదనంతా కార్పొరేట్ల కట్టుబడడానికి పూనుకున్నది. ఈ విధానానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు కార్మికులు. ఇది దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల తొంభై నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత ఇరవై రెండు సార్లు సమ్మె జరిగింది. కోట్ల మంది పాల్గొన్నారు. అయినా బీజేపీ వచ్చిన తర్వాత ఉన్నటువంటి హక్కులు హరిస్తూ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి పూనుకున్నది. ఈ దేశంలో దేశ ఐక్యతని దెబ్బతీయడానికి, ఫెడరల్ వ్యవస్థను నాశనం చేయడానికి పూనుకున్నది. అందుకోసమే దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె పిలిపించారు. ఈ కార్మికుల సమ్మెలో భాగంగా రైతులు, వ్యవసాయ కార్మికులు, మహిళలు, విద్యార్థులు, యువజనులు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికులు, బ్యాంకర్సు, ఎల్ఐసి అందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి తమ హక్కులను కాపాడాలని పోరాటంలో పూనుకున్నారు. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం ఆలోచించాలి. అటువంటి మతోన్మాద బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆలోచించాలి.